రైతు సంఘం. ఓకేనా?
దండ లేదు, సన్మానం లేదు.
నెక్స్ట్ ఐదు గౌరవనీయులు తిమ్మారెడ్డి గారు, శ్రీలేఖ ఏజెన్సీస్. తిమ్మాడేనా? పదహారు వేలు ఏమైనా వచ్చాడు. రైట్, సంతోషం అన్న. ఓకే, డబల్ అని నేను అంటలే. ఓకే, చపాలు చపాలు కూడా తిమ్మాడేనా? ఓకే, thanks అన్న. వచ్చి ఇప్పుడు ఆరవ ఐదు వేలు ఇచ్చిన అది కూడా గ్రామ రైతు సంఘమే, దానికి కూడా ఏం లేదా? రైట్. ఇప్పుడు విజేతల బీరం పులుసు ఉన్నారా? రావా. మొదటి బహుమతి నలభై వేలు రాఘవరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బస్సు శివారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు. నలభై వేలు మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి. నలభై వేలు. నలభై వేలు భారీ ప్రైజు. గట్టిగా చప్పట్లు, కరతాళ ధ్వనులు. దాత
వాళ్ళది కూడా అవుతలేదా?
Batsu brothers.
వాళ్ళది కూడా అవుతలేదా?
Okay, thanks.
అదే రేపు చేద్దాం లేక, రేపు రేపు చేద్దాం లేక.
Next బీరం పులుసే వాళ్ళు కూడా. వల్లభనేని ఎక్కడున్నారండి? రెండు కూడా గట్టిగా చప్పట్లు. బీరం పులుసే విజేత ముప్పై వేలు. సుధాకర్ గౌడ్ కోరల. నా మూడవ స్థానం కోరల సుధాకర్ గౌడ్. దాత మూడు ఇరవై వేలు అంబటి రాముడు. రైట్. చప్పట్లు, కరతాళ ధ్వనులు. నెక్స్ట్ మూడు అయిపోయింది. నాలుగు పదివేలు. ఇదో విజేత వచ్చినాడు. దాత గ్రామ రైతు సంఘం పదివేలు. చప్పట్లో. ఐదవ దాత ఎనిమిది వేలు తిమ్మారెడ్డి గారు. ఐదవ విజేత శరణ్యారెడ్డి కోట కందుకూరు. తీసుకో. చప్పట్లు, కరతాళ ధ్వనులు. రైట్. చిట్ట చివరి స్థానం అక్కినేని ముకుల్ సత్య చౌదరి ఉన్నారా? రైట్, ఆయన బహుమతి ఐదు వేల రూపాయలు. దాత చిట్ట చివరి స్థానము, అది కూడా గ్రామ రైతు సంఘం.
మిగతా ముగ్గురు వచ్చేసి ఎర్రమద్దిలేటి సెల్లకొత్తారు. ఎర్రమద్దిలేటి తీసుకో, తీసుకున్నా. ప్రజాపట్ల కరతాల ధ్వనులు వాళ్ళ కన్సోలేషన్ గా దావ ఖర్చుల నిమిత్తమై మంచి మనసుతో ఇవ్వడం జరిగింది.
ఓకే.
జేఎండి బుల్స్ నెక్స్ట్ అయ్యూబ్ బాషా వెలుగోడు. ఇచ్చేసి వాయన మూడు వేలు అయ్యూబ్ బాషా వెలుగోడు. రైట్. నెక్స్ట్ వడ్డే సుబ్బరాయుడు గడేదేవల ఏదో ఈ పక్కన చిట్ట చివరి కన్సోలేషన్. చాలా ఘనంగా ప్రారంభించబడినటువంటి కార్యక్రమం మొట్టమొదటి ప్రయోగం కర్నూలు జిల్లాలో సాయంత్రం పెట్టడం అనేది ఇది కూడా నూటికి నూరు రూపాయలు సక్సెస్ అయింది. గ్రామ పెద్ద మనుషులకు, దాతలకు అందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు.